and A P. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హాయ్ తెలంగాణ, హలో ఆంధ్రప్రదేశ్, ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి మీరు మీ కుటుంబ సభ్యులు బాగుండాలంటే మీరు చేస్తున్న వ్యాపారాలు, ఉద్యోగాలు బాగుండాలి కదా. మరి ఈరోజు మన లైవ్లో మీ వ్యాపార అభివృద్ధికి ఈ లైవ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఎన్నో రోజుల నుండి వారు చేస్తున్న ఆ వ్యాపారాలకు ఈరోజు ఒక కొత్త టెక్నాలజీ ద్వారా వారి వ్యాపారాలు వెనుకబడిపోవడం, మరి ఆ టెక్నాలజీని వారు అప్ అప్డేట్ చేసుకోకపోవడం, మరి దీని ద్వారా ఆ పరిస్థితులు, కుటుంబాల పరిస్థితులు కావచ్చు ఎలా ఉన్నాయి అంటే కూడా ఇది ఒక ఇబ్బందికరమైన పరిస్థితులను కూడా తెలియపరచవచ్చు. మరి ఇలాంటి తరుణంలో ఇన్ఫినిటో మీకు మేమున్నాము అంటూ చూసిన మేమున్నాము అంటూ ఒక తోడ్పాటును అందిస్తూ వ్యాపార అభివృద్ధి కొరకు ఇన్ఫినిటో ఎంతగానో మీకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, వ్యాపారస్తులందరికీ కూడా
వస్తాను వస్తాను.
ఎన్నో రకాల అభివృద్ధి పనులు జరుగుతుంది. అలాంటి ఈ యొక్క ప్రోగ్రాం గురించి మీరు మీ బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇన్ఫినిటో ఒక వన్ స్పాట్ ఆల్ సర్వీసెస్, ఒకే ప్రాంతం నుండి, ఒకే వేదిక నుండి మీకు అన్ని రకాల సర్వీసులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అందిస్తుంది. దీనికోసం మీరు ఎన్నో రకాల వ్యయ ప్రయాసాలకు ఓర్చి వ్యాపారం సరిగ్గా నడవడం లేదనుకున్న ఈ తరుణంలో మరి ఇన్ఫినిటో మీకు ఎంతో ఊరటనిచ్చి మీ వ్యాపార అభివృద్ధితో పాటు అనేక రకములైన good morning to good night service కూడా మీ ప్రాంతం నుండి, మీ వేదిక నుండి మరి మీరు లాభాలు ఆర్జించే విధంగా ఇన్ఫినిటో ఒక కొత్త ప్రోగ్రాం డిజైన్ చేయడం జరిగింది. మరి ఇలాంటి గురించి ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మార్కెట్లో ఉన్న పరిస్థితులను చూస్తే ఈరోజు చాలా భయంకరంగా లోకల్ వ్యాపారులు, చిన్న సమాజం అంతా కూడా ఇబ్బంది పడుతుంది. మరి దానికి ఏమైనా మార్గం ఉందా అని ఆలోచించినప్పుడు కేవలం ఇన్ఫినిటోకు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఇన్ఫినిటో ద్వారానే మీరు మీ కుట్ మీ వ్యాపారాలను అభివృద్ధి చేసుకోగలుగుతారని కూడా తెలియపరచడంలో ఏమాత్రం ఆసక్తి లేదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే నినాదంతో మరి ఈరోజు ఇన్ఫినిటో మీకు good morning to good night ప్రొడక్ట్స్ను ఈ కింది ప్రోగ్రాంలన్నింటిని కూడా అందిస్తుంది. ఈ ప్రోగ్రామ్స్ను మీరు తప్పకుండా మరి మీకు Infinito wallet, event management, N F C business card, online shopping, matrimonial services, employment training center, e commerce and courier services, insurance, classified, O L X platform, discount card, home services. Home సర్వీసెస్లో మీకు ప్లంబర్, పెయింటర్, ఎలక్ట్రీషియన్, ఒక ఇంటిలో గల ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్ని సేవలను, సర్వీసులను కూడా అందించే ఒక ప్రోగ్రామ్ అని కూడా తెలియపరచవచ్చు. మరి real estate plus to let, టూలెట్లో hundred rupees owner pay చేసినప్పుడు మాత్రం వారికి వారి ఫోటో, ఆ బిల్డింగ్ ఫోటో పెట్టుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సెర్చ్ చేసేవారు కూడా అదే హండ్రెడ్ రూపీస్ పే చేస్తే వాళ్ళు ఏ లొకేషన్లో కావాలంటే ఆ లొకేషన్లో సెర్చ్ చేసుకొని చూసుకోవచ్చు. ఇది టూలెట్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి చాలామంది వాళ్ళ యొక్క టైం సేవ్ చేసుకోవడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా C C cameras and solar services, ఇది ట్రెండింగ్ వ్యాపారం. ఇది మనం కంపెనీ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. డిజిటల్ మార్కెటింగ్, ఈరోజు ఏ వ్యాపారం నడవాలన్నా కానీ డిజిటల్ మార్కెటింగే మనకు చాలా ఇంపార్టెంట్. మరి లోన్ కన్సల్టెన్సీ, అన్ని రకములైన బ్యాంకర్స్తో టైఅప్ అయి మనకు గవర్నమెంట్ సెక్టార్ నుండి ప్రైవేట్ సెక్టార్ నుండి లోన్స్ మనం సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. బ్లడ్ డొనేషన్, ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ప్రోగ్రామ్. మరియు tours and travellers, bus booking, Infinito business directory, ఇది ఓఎల్ఎక్స్ అది Justdial platform. Create your website, ఒక వెబ్సైట్ మనము కేవలం వెయ్యి రూపాయలకు మాత్రమే అందించడం జరుగుతుంది. Dish bill and on and complaint app, online internet booking portal, high speed internet, Infinito T V, O T T, I P T V, smart box. మరి student enhancement program six to degree వరకు కూడా ఇది ఒక గొప్ప ప్రోగ్రామ్ అని చెప్పవచ్చు. తల్లిదండ్రులు బిజీ ఉన్న క్రమంలో తల్లిదండ్రుల రోల్ ప్లే చేస్తూ విద్యార్థికి డెవలప్ చేసే ప్రోగ్రామ్. క్లస్టర్ స్కూల్స్, ఒక జిల్లాలో ఉన్న కొన్ని స్కూళ్ళను మాత్రమే ప్రాంతానికి ఒక్కరిగా తీసుకొని అభివృద్ధి పరిచే ప్రోగ్రామ్ క్లస్టర్ స్కూల్. క్విజ్, మరి దేశంలో ఉన్న అందరి పిల్లల్ని కూడా ఏకతాటి మీకు తీసుకొచ్చే విధంగా quiz program. School requirement marketing, ఇది ఒక స్కూల్కు జూనియర్ కాలేజ్ కావాల్సిన అన్ని సర్వీసులను మరియు రిక్వైర్మెంట్ను కూడా కంపెనీలతో టైఅప్ అయి ఒకే పర్సన్ ద్వారా ఈ స్కూల్ రిక్రూట్మెంట్ మార్కెటింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా after tenth, after inter job portal, tenth తర్వాత విద్యార్థిని విద్యార్థులకు ఎన్ని రకాల కోర్సులు ఉన్నాయనేది కూడా తెలియపరిచి వాటికి సంబంధించిన అన్ని కాలేజీల ఇన్ఫర్మేషన్ ఇచ్చి అడ్మిషన్స్ ప్రక్రియ కూడా చేయించి ప్రతి నెల కూడా వారితో కాలేజ్ విజిట్ చేసి అప్ వారికి ఉన్న అప్ అండ్ డౌన్స్ను కూడా కాలేజీలో తెలియపరిచి ఇంప్రూవ్మెంట్ చేసే గొప్ప ప్రోగ్రాం కూడా ఉంటుంది. ఆఫ్టర్ ఇంటర్ ఇంటర్ తర్వాత పాన్ ఇండియాలో ఉన్న అన్ని యూనివర్సిటీలో కూడా అడ్మిషన్ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. మరి జాబ్ పోర్టల్, కెరియర్ గైడెన్స్, మరి ఎడ్యుకేషన్ ఎక్స్పో, ఈ విధంగా ఇన్ఫినిటో అనేక రకాల ప్రోగ్రామ్స్ను మీకు అందిస్తుంది. మరి సో ఇప్పటివరకు మనం చూసుకున్నట్టయితే ఎన్నో రకాల సర్వీసులు, సేవలతో మన కంపెనీ మీ ముందుకు వస్తుందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇలాంటి తరుణంలో మరి ప్రతి ఏరియా నుండి కూడా మనకు బిజినెస్ పార్ట్నర్స్ తీసుకోవడం జరుగుతుంది. అది అర్బన్లో కాలనీకి ఒకరు చొప్పున, రూరల్లో విలేజ్లకు ఒకరు చొప్పున తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మన కంపెనీ ఒక ఉమ్మడి జిల్లాల నుండి అన్ని ప్రాంతాల నుండి బిజినెస్ పార్ట్నర్లను తీసుకొని మరి జోనల్ ఆఫీస్ ద్వారా, ఒక ఉమ్మడి జిల్లాలో జోనల్ ఆఫీస్ ద్వారా మరి ఒక మేనేజర్స్ ఇద్దరు మరియు మిగిలిన ఎంప్లాయీస్ ద్వారా మరి మన కంపెనీ సేవలను ఆ జిల్లా మొత్తం కూడా అందించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రాం ప్రక్రియలో అందరూ పాల్గొని మీ యొక్క అభిప్రాయాలను, మీ యొక్క సేవలను అందిస్తూ మీ ప్రాంతాన్ని మీరు అభివృద్ధి చేసుకొని, ప్రమోషన్ చేసుకొని ఆ ప్రాంతంలో జరిగిన వ్యాపారంపై మీరు కమిషన్ పొందే ఒక గొప్ప సువర్ణ అవకాశం అని కూడా తెలియపరచడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ఇలాంటి ఈ కార్యక్రమానికి.
ఈ మన కంపెనీ హెల్త్ మరియు ఎడ్యుకేషన్లో కేజీ టు పీజీ మరియు అన్ని ఫైన్స్ ఫైనాన్స్ రంగాలకు సంబంధించిన సర్వీసులతో పాటు లీగల్ సర్వీసులు, ఉచిత న్యాయ సలహా సేవలు మరియు సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద పరిసరాలు పరిశుభ్రత, హరితహారం, ఇంకుడు గుంతలు లాంటి అనేక ప్రోగ్రామ్స్ కూడా ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తూ మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక వ్యాపార శక్తిగా, వ్యాపారవేత్తలుగా మిమ్మల్ని తీర్చిదిద్దే ఈ కార్యక్రమమే ఇన్ఫినిటో బిజినెస్ పార్ట్నర్స్. మరి గత కొంతకాలం నుండి అన్ని ప్రాంతాలను కూడా ఇన్ఫినిటో విజిట్ చేస్తూ మరి నర్సంపేట రూట్లో కావచ్చు, మరి బాబా గారు చికెన్ సెంటర్ ఎంతో మన ప్రోగ్రాంకు ఇంట్రెస్ట్ పడి అతను కొట్లాడి కూడా మనతో ఈ యొక్క ప్రోగ్రాంను తీసుకుపోతున్నారు. కావున మరి ఈ ఇలాంటి బాబా లాంటి వారు మరి వాళ్ళ వ్యాపార అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడతారని కూడా తెలియపరుస్తూ ఇలాంటి ఈ కార్యక్రమానికి ఎంతో తోడ్పాటు అందిస్తూ అతను ఇప్పుడున్న పరిస్థితుల్లో వ్యాపారాలను డెవలప్ చేయడం కానీ, వ్యాపార అభివృద్ధి కోసం కానీ ఇన్ఫినిటో చేస్తున్న కృషికి ఎంతో తృప్తి చెంది అతను నేనున్నాను మీతో అడుగులు వేసేందుకు అనే విధంగా అతను ప్రయత్నం చేస్తున్నాడు. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫినిటోతో అడుగులు వేసి మీరు ముందుకు పోయినప్పుడు ఎంతగానో అభివృద్ధి చెందుతారని కూడా, మనమంతా ఎంతగానో అభివృద్ధి చెందుతామని. ఇన్ఫినిటో మాది కాదు, ఇన్ఫినిటో మన అందరిది, లోకల్ వ్యాపారస్తులది, లోకల్ సమాజానిది అని కూడా తెలియపరచడం జరుగుతుంది. లోకల్ వ్యాపారకు బచావ్, లోకల్ యూత్కు బచావ్, లోకల్ సమాజ్కు బచావ్ అనే ఒక గొప్ప నినాదంతో ఇన్ఫినిటో మనందరినీ కూడా అభివృద్ధి పరచడంలో మరి నిమగ్నమై గత కొన్ని సంవత్సరాల నుండి కూడా మనకు మన కంపెనీకి కొరకు సేవలు అందిస్తుంది. ఇలాంటి ఈ సేవా కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకొని ఏరియాలకు ఒకరు చొప్పున ప్రాంతాలకు వారిగా ఇన్ఛార్జీలు కూడా మరి మండల ఇన్ఛార్జెస్, కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు మరియు జిల్లా ఇన్ఛార్జీల ద్వారా మన కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళి మరి ఒక మండలంలో ఉన్న మండల విలేజ్లో వారందరినీ కూడా మనం బిజినెస్ పార్ట్నర్గా తీసుకోవడం జరుగుతుంది. విలేజ్కి ఒకరిని, అదేవిధంగా కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ పట్టణంలో ఉన్న ఇరవై నుండి ముప్పై ప్రాంతాలకు సంబంధించి ఇరవై మందిని కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్స్ అయిన మైబాద్ మరియు చుట్టుపక్కల ప్రాంతాల నుండి కూడా తీసుకోవడం జరుగుతుంది. వీరంతా కూడా మన కంపెనీ ప్రమోటర్స్గా ఉండి దాదాపు మరి వెయ్యి మంది బిజినెస్ పార్ట్నర్స్తో మన కంపెనీ ముందుకు వెళ్తుంది. మరి ఎడ్యుకేషన్లో చూస్తే ఇప్పుడు స్టూడెంట్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్ విద్యార్థుల మెరుగుదల కార్యక్రమాన్ని కూడా ఎంతగానో అభివృద్ధి చే చెందు చేపిస్తుంది. ఇలా మనం మన యొక్క వ్యాపార అభివృద్ధి కోసం ఇన్ఫినిటో చేస్తున్న ప్రతి కృషికి ఫలితాన్ని ఇచ్చే విధంగా కూడా మీరందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, మరి ఆఫ్టర్ టెన్త్ ఆఫ్టర్ ఇంటర్ మనము మన కంపెనీ ఈ యొక్క టెన్త్ తర్వాత ఏమి జరుగుతుంది, ఏ కోర్సులో ఎలా అప్ అండ్ డౌన్స్ నేను కూడా తెలియపరుస్తూ, మరి మీకంటూ ఒక కొత్త నూతన ఒరవడితో మేము ముందుకు రావడం జరిగింది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్న విధంగా మరి కంపెనీ రూపుదిద్దలు రూపుదిద్దుకొని మన ముందుకు రావడానికి ఎంతగానో కృషి చేస్తుంది. మరి ఈ ఆఫ్టర్ టెన్త్ ఆఫ్టర్ ఇంటర్ ప్రోగ్రాంలో మరి మన కంపెనీ చేస్తున్న కృషికి కూడా మేమంతా ఎంతో ఉపయోగానికి సంబంధించిన వ్యాపారాలను, వ్యాపారాభివృద్ధికి సంబంధించిన వ్యాపారాలను కూడా మనం వెతికి కొంతకాలానికి మనం అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చెందే విధంగా కూడా చూపించండి. మరి ఇన్ఫినిటో మనకు చేస్తున్న అనేక రకాల వ్యాపారాల్లో ఇది అన్ని ఆన్లైన్లో ద్వారానే ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఇన్ఫినిటోతో టైఅప్ అయిన వారు మా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఏమైనా ఇన్కన్వీనియన్స్గా ఉంటే తప్పకుండా మెసేజ్ చేయండి. మరి వ్యాపార అభివృద్ధిలో ఉన్న గొప్ప శక్తిని కూడా మనం పొందే అవకాశం ఉంటుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే గొప్ప నినాదంతో మనం ముందుకు రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా చెప్తే హెల్త్, ఎడ్యుకేషన్ రెండిట్లో కూడా మరి కేవలం మరి మనకు అందుబాటులో ఉన్న అన్ని సర్వీసులను కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే నినాదంతో నేను కొందరిని అభివృద్ధి చేయడంలో పాటు అందరినీ డెవలప్ చేసే విధంగా కూడా మన కంపెనీ సర్వీసులు, సేవలు ఉంటాయని, అందుతాయని, అందించబడతాయని కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు తీసుకునే నిర్ణయము, మీరు చేసే యాటిట్యూడు ఎంతగానో మాకు ఎనర్జీని పొందే విధంగా ఉంటుందని కూడా మేము ఆశిస్తున్నాం. మరి ఇలాంటి తరుణంలో మనము మన కుటుంబ సభ్యుల ద్వారా సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేయడం ద్వారా మన ఉన్న పరిస్థితులను బట్టి ముందుకు తీసుకెళ్ళడం ఉంటుందండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. మరి బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు తప్పకుండా వాళ్ళకు అభివృద్ధి పదంలో పిల్లల్ని తీసుకెళ్లేందుకు కూడా సంబంధించిన వే మరి ఇలాంటి అనేక అనేక రకములైన ప్రోగ్రామ్స్తో మనం కొత్త అప్డేట్స్తో మరి ఇలాంటి ప్రోగ్రామ్ను మీకు మేము పంపించే లింక్లో డిజిటల్ విజిటింగ్ కార్డ్ అంటే ఏంటి, యూఐ లింక్ అని కూడా మనం అనడం జరుగుతుంది. అందులో అందులో ఉండాల్సిన పరిస్థితులు అవన్నీ కూడా ఎవరికి వారే ఏమన్నా తీరన్నట్టు కాకుండా ఒకే గొడుగు గొడుగు కిందికి మనం తీసుకొచ్చిన పరిస్థితులకు అక్కడున్న పరిస్థితులకు ఏ విధంగా ఉంటుంది, ఒక కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసే విధంగా కూడా మనం మన ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్తున్నాం.
మరి ఇలాంటి తరుణంలో మీరందరూ కూడా సహకరించి ఇన్ఫినిటో బిజినెస్ పార్ట్నర్గా చేరి మీ వ్యాపార అభివృద్ధిని చేసుకుంటూ మరి ఒక వ్యాపారానికి టైం టైం కేటాయించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, మనము మన కుటుంబ సభ్యులు బాగుండాలి అనే నినాదంతో ఇప్పటి వరకు యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు కూడా యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో మన ఇలాంటి ఒక గొప్ప గొప్ప ప్రోగ్రాం మీ ముందు తీసుకొచ్చిన ఇన్ఫినిటో ఎడు మల్టిపుల్ సర్వీస్ను ఆదరించి ఆశీర్వదిస్తారని తెలుసు. ఈ లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. వ్యాపార రంగంలో ఒక మైలు రాయని చెప్పవచ్చు. వ్యాపార దిగ్గజాలకే ఇదొక పెద్ద సవాలుగా ఏర్పడ్డ తరుణంలో మన కంపెనీ మీ అందరినీ కూడా good morning to good night సేవలు అందిస్తూ సబ్ సమాజ అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటామని కూడా తెలియపరుస్తూ ఈ లైవ్ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై జవాన్, జై కిసాన్. ఈ లైవ్ ద్వారా ఎందరైతే మీకు ఎక్కడైతే డౌట్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా టిక్కు పెట్టుకొని మీ మీ యొక్క పరిస్థితుల అనుగుణంగానే ముందుకెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడే మన ఛానల్కు వచ్చిన వారు, మొదటిసారి వచ్చిన వారు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో రకాల కార్యక్రమాలకు మరి ఎవరైతే ముందుగా వెళ్తారో వాళ్ళను అడ్జస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే అందులో ఉన్న కొంతమంది ఆలోచన లేని ఆచరణతో మనం ముందుకు పోతున్న ఈ క్రమంలో ఒక ఆచరణతో ఉత్తేజపూరితంగా మనం చేసిన కార్యక్రమాన్ని మనం ఎంతగానో ఉపయోగించుకున్నప్పుడు మాత్రమే అవపడుతుందని తెలియపరుస్తూ, ఈ ఛానల్ మీకు అన్ని ఛానల్స్ వలె మరి అలాంటి పరిస్థితిలో అక్కడి నుండి ఇంకా కొంచెం ముందుకెళ్ళి రిజిస్ట్రేషన్ హౌస్ కూడా పోలినాయకులే అని విషయాలు కూడా మనం తెలియపరచడం జరుగుతుంది. ఒక వ్యాపారాన్ని ఏ విధంగా చేయాలి, ఒక వ్యాపార అభివృద్ధి ఎలా జరగాలి అనే మన టైటిల్ ప్రకారం మరి మీకు తెలియపరచడం జరుగుతుంది. మరి రేపు ప్రతిదీ కూడా జరగబోయే పరిస్థితిలో ఎంతో ఇబ్బందులు వదులుకు వదులుకుండడంలో మాత్రం అతిశయోక్తి లేదు. మరి ఇలాంటి ఈ గొప్ప కార్యక్రమాలన్నింటినీ కూడా మనము మన కుటుంబ సభ్యుల ద్వారా పబ్లిసిటీ చేసుకొని మన వ్యాపారంలో వారి అజమాయిషి. సో ఇలా కొత్త కొత్త ప్రోగ్రామ్స్తో మేము ముందుకు వస్తున్న ఇన్ఫినిటో ఎడ్ ఇన్ఫినిటో మల్టీ సర్వీసెస్ వారి ఉన్- వినూత్న కార్యక్రమమే మదర్ తెరిసా హై స్కూల్ ముందు ప్రతి ఒక్కరికి కూడా మనం సర్వీసు సేవలు అందించే విధంగా కూడా ఈ రోజుల్లో ఈ పరిస్థితుల్లో ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్తూ జై జవాన్ జై కిసాన్. మరి ఇలాంటి తరుణంలో మేమెంతో ఒడిదుడుకులు వదులుకొని మీ దగ్గరికి రావడం జరుగుతుందని కూడా తెలియపరుస్తూ ఈ లైవ్ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై జవాన్ జై కిసాన్.